హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వైజాగ్ వెళ్తున్నాం మేము, నేను మణిగారు.
Hi hi.
ఇంకో సేపట్లో డిన్నర్ బ్రేక్ ఉంటుంది. అక్కడ నుంచి నేను driving చేస్తా, మణిగారు రెస్ట్ తీసుకుంటాం. ఇక్కడ మా డిన్నర్ బ్రేక్ హోటల్ తందూరి వల్ల రామోజీ ఫిలిం సిటీ. శ్రీనివాస్ రెడ్డి గారు డిన్నర్ చేస్తున్నారా? మా చెన్నై బండి, మా బండి డ్రైవర్స్ అందరు కలిసి మేము స్టాప్ భోజనం చేస్తున్నాం. ఇవే ఇగోరా కామెంట్. ఈయనైతే మన ఫాలోవర్ అంట, మన వీడియోస్ అన్ని చూస్తాడంట. Thanks అన్న. చూడండి, ఇక్కడ డిన్నర్ బ్రేక్ గురించి అయితే బస్సులన్నీ ఆగినాయి హోటల్ దగ్గర. మా చెన్నై బస్సు మేము కూడా ఇక్కడనే ఆగినాం. డిన్నర్ బ్రేక్ అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం. కరెక్ట్ 9:50 అయితే టైం. చూద్దాం. మా మణిగారు అయితే రెస్ట్ తీసుకుంటారు.
రైట్,
మణిగారు రెస్ట్ తీసుకుంటారా?
టేక్ రెస్ట్ అండి. మళ్ళీ tomorrow morning going to duty.
మావాడిని ఇక మావాడిని ఇవాళ అయిపోయింది మావాడి పని. మా కిరణ్ అయితే ఇవాళ డ్యూటీ దిగుతుండు. దగ్గర దగ్గర నెల రోజులు అయింది డ్యూటీ ఎక్కి. ఇక రెస్ట్ తీసుకుంటాడంట ఒక 10 రోజులు. మా తర్వాత మా వస్తాడు మా కింగ్ జగ్గుబాయ్. జగ్గుబాయ్ వచ్చినాక వీడియో తీద్దాం.
ముంగట
లారీకి చూడు, రేడియం అయితే బందోబస్తు వేసిండు. రేడియం ఇలా వేయడం వల్ల బండి తొందరగా ఐడెంటిఫై అవుతుంది, మనకు కూడా ఈజీగా ఉంటుంది driving చేయడానికి. ఈరోజు జర్నీలో చిట్యాల వరకు వచ్చినాము, వెళ్తున్నాం ఇంకా. ఇప్పుడైతే సెకండ్ టోల్ గేట్ దగ్గర ఉన్నాం, కొర్లపాడ్, నకరకల్ దాటినాక సూర్యాపేట దగ్గర. ఇంతకుముందు బెల్గాం వీడియోస్ పెట్టాం కదా, దానికి చాలా మంచి వ్యూస్ వచ్చినాయి. చాలా సపోర్ట్ చేసినందుకు thanks.
టైం అయితే 11:30 అయింది. ఇప్పుడే సూర్యాపేట ఎంటర్ అవుతున్నాం. లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయినట్టుంది, చూద్దాం.
కోదాడ అయితే దాటుతున్నాం ఇప్పుడు. కోదాడ కరెక్ట్ 12 అయింది. కోదాడ దాటుతున్నాం. ఇక్కడ దాకైతే వర్షం లేదు. ఇక్కడ ఆల్రెడీ వర్షం పడిపోయినట్టుంది. చూద్దాం ఇక ముంగట వాన పడుతుందేమో మనకు. ఇప్పుడు దాకైతే ఎండిపోయి ఉండేవారు. ఇక్కడ రోడ్ అంతా తడి ఉంది. ఇక్కడ నుంచి వర్షం పడుతుంది అనుకుంటా, చూద్దాం. అంటే మనం ఇప్పుడే చిల్లకల్లు టోల్ గేట్ దాటినాం. చిల్లకల్లు టోల్ గేట్. ఇప్పుడైతే మనం నందిగాం బైపాస్ లో ఉన్నాము. ఈ నందిగాం బైపాస్ దగ్గర అయితే కొంచెం రోడ్ రిపేర్ నడుస్తుంది. ఇక సైన్ బోర్డ్స్ ఉన్నాయి చూడండి. మెల్లగా స్లోగా వెళ్ళండి, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, డెడ్ స్లో అని ఉంటది. ఈ నందిగాం బైపాస్ లో కొంచెం మనం చూసుకుంటూ రావాలి. బైపాస్ ఎండింగ్ అన్నట్టు, నందిగాం బైపాస్ ఎండింగ్. ఇంకా చూడు ఎన్ని బోర్డులు పెట్టిరో. దయచేసి ఈ బోర్డులను చూసుకుంటా వద్దాం మనం. ఆల్రెడీ స్లో అయిపోయినాయి బండ్లు, తెలుసు మాక్సిమం అందరికి ఒకసారికి. ఇక బారికేడ్స్, ఇక బస్లో లెఫ్ట్ తీసుకోవాలి. ఏంటంటే ఫ్లైఓవర్ కడుతురు, ఫ్లైఓవర్ గురించి రోడ్ డైవర్షన్ ఉంది, కొంచెం చూసుకుంటూ రావాలి ఇక్కడ అంతే.
ఈ సైకిల్ రైడర్స్ని చూడండి ఎంత డెడికేటెడ్స్తో తొక్కుతున్నారో. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో మరి. ఈ అర్ధరాత్రిలో మంచి ఉత్సాహంతో తొక్కుతున్నారు ఈ సైకిల్.
అయితే 1:10 ఇప్పుడే ఇబ్రహీంపట్నం దగ్గరకు అయితే వచ్చినాం. బండి అయితే రైట్ టైంలోనే ఉన్నది. చూద్దాం విజయవాడ ఎన్ని గంటలకు పోతుంది.
ఇప్పుడైతే ఇబ్రాంపట్నం రింగ్ రోడ్ దగ్గరకు వచ్చినాము. ఈ ఆవులు చూడండి ఎన్ని ఉన్నాయో ఈడ. ఎక్కడ చూసినా ఆవులే కనబడుతున్నాయి ఈడ.
ఇప్పుడే విజయవాడ ఎంటర్ అవుతున్నాము. విజయవాడ గొల్లపూడి చూద్దాం.
ఇప్పుడే విజయవాడకైతే ఎంటర్ అవుతున్నాము. చూడండి, welcome to Vijayawada అని బోర్డు వస్తుంది మనకు. ఇంకా ముంగటికి వెళ్ళిన తర్వాత మనము చెన్నై కలకత్తా హైవే ఎక్కుతాము. హైవేలో ఇంకా 400 కిలోమీటర్స్ మనం జర్నీ చేయాలి.
విజయవాడ ఫ్లైఓవర్ అయితే స్టార్ట్ అవుతుంది.
Vijayawada Kanakadurga flyover. Day time అయితే ఎంత ట్రాఫిక్ ఉంటుందో ఈ ఫ్లైఓవర్ మీద. నైట్ టైం చూడు ఎంత ఖాళీగా ఉందో. రైట్ సైడ్ మొత్తం కృష్ణానది ఉంటుంది మనకు. ఇప్పుడు నైట్ అయితే కనబడదు. డే జర్నీ చేసే వాళ్ళకి మంచి వ్యూ పాయింట్ ఉంటుంది ఇది. ప్రకాశం బ్యారేజ్, కృష్ణానది, మంచి వ్యూ పాయింట్ ఇది. విజయవాడ బస్ స్టాండ్ ఇది. ఇక్కడ పికప్ అయితే ఏం లేదు మనకు, మామూలుగా ఉంటే ఇక్కడ పికప్ చేసుకొని వెళ్తాము. దాటిన తర్వాత చెన్నై కోల్కతా హైవే వస్తుంది. హైవే మీద జర్నీ చేసి ముంగట ఏలూరు, గన్నవరం ఏలూరు దాటినాక మనకు నల్లజర్ల రోడ్ వస్తుంది. ఆ రూట్లో తిరగాలి మనం. విజయవాడ బస్ స్టాండ్లో అయితే ఎనీ టైం ఇక్కడ జనాలు ఉంటారు. ఎనీ టైం ఇక్కడ ఆటోలు కూడా ఉంటాయి. ఎక్కడ వెళ్ళాలన్నా కూడా ఆటోలు ఇమీడియట్లీ దొరుకుతాయి. విజయవాడ స్పెషల్ ఇదే. ఏలూరు దాటినాక దగ్గర దగ్గర దెందులూరు, ఇక్కడనే దెందులూరు దాటినాక ముంగట గుండగోళం దగ్గర లెఫ్ట్ తీసుకుంటాం. మనకైతే ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది. ముంగట ముంగట ఇంకా చూద్దాం ఎంత వర్షం పడుతుందో. ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తే రావులపాలెం అటు వెళ్ళిపోతాము. మనమైతే స్ట్రేట్ వెళ్తాం నల్లజర్ల, దేవరపల్లి, కొవ్వూరు, రాజమండ్రి. ఇందాక చెప్పినా కదా, ఇగో ఇక్కడ రైట్ తీసుకుంటే రావులపాలెం సైడ్ వెళ్తుంది. రావులపాలెం, రాజమండ్రి. మనమైతే స్ట్రేట్ వెళ్ళిపోదాం. అటు కూడా వైజాగ్ వెళ్ళొచ్చు, కొంచెం దూరం అవుతుంది. మనమైతే ఇట్లా వెళ్తాం. చూడండి ఫుల్ వర్షం. ఇప్పుడు వర్షంలో జర్నీ చేస్తున్నాం మనం. చూద్దాం ఈ వర్షం ఎక్కడి వరకు పడుతుందో.
అబ్బో మామూలుగా లేదు వాన. బయట వర్షం పడుతుందంటే లోపల driver చెమటలు పడతాయి.
టైం అయితే 3:20 అయింది. ఎర్నగూడెం టోల్గేట్ దగ్గర అవుతున్నాము. మా ప్యాసింజర్కి ఇప్పుడే టాయిలెట్ బ్రేక్ అయితే ఇచ్చినాము, ఇచ్చి బయలుదేరుతున్నాము.
Toll gate full వాన.
మా హెల్పర్ అయితే కిరణ్ దిగిపోయిండు. మా ఇంకో హెల్పర్ జగ్గు బాయ్ వచ్చిండు. జగ్గు వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు చూడండి, ఫుల్ వర్షం పడుతున్నదని. చూడు మావాడు 3:30 అయినా కూడా మంచి సరదాగా ఉన్నాడు. ప్రజెంట్ కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఉన్నాము. రాజమండ్రి 4th bridge అంటారు. గోదావరి మించెలు వెళ్తాం ఇప్పుడు మనము. గోదావరి దిగిన తర్వాత direct Gokavaram bus stand. Present అయితే మనం కొవ్వూరు 4th bridge మీద ఉన్నాం. కింద గోదావరి, పైన బ్రిడ్జ్ మీద అయితే మనం వెళ్తున్నాము. దగ్గర దగ్గర ఈ బ్రిడ్జ్ వచ్చేసి 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ ఎండ్ అవుతుంటేనే లెఫ్ట్ తీసుకుంటే మనం డైరెక్ట్ కాటేరు పేపర్ మిల్లు నుంచి Gokavaram bus stand, Gokavaram bus stand నుంచి కంబాల చెరువు, కంబాల చెరువు నుంచి లాలా చెరువు, దివాన్ చెరువు అలా వెళ్ళిపోతుంది మన బస్సు. ఇక్కడికి వచ్చేసరికి అయితే టైం వచ్చేసి 3:45 అవుతుంది. మనం గోకవరం బస్ స్టాండ్ వెళ్ళేసరికి 4:15 అవుతుంది. రాజమండ్రి వరకు అయితే వచ్చినాము. ఇక ఇప్పుడే కంబాల చెరువు అయితే వచ్చినాము. నేనైతే రెస్ట్ తీసుకుంటున్నా. మణి గారు అయితే ఇప్పుడు driving చేస్తారు చూడండి. టైం 3:30 4 అయిందంటే మా మణిగారు లేచి బయటకు వచ్చేస్తారు. అది ఎంత దూరం అండని ఎక్కడ ఉండండి, ఇంకా నువ్వు లేవు నేను తోలుతా, నువ్వు లేవు నేను తోలుతా అంటాడు. అయినా ఆ టైంకు డ్యూటీ ఎక్కాల్సిందే. టైం అంటే టైమే అన్నట్టు. ఎగ్జాక్ట్లీ 3:34. నేనైతే ఇప్పుడు రెస్ట్ తీసుకుంటా. నేనైతే సెంటర్ బిట్ కొట్టేసిన. మా మణిగారికి అప్ప చెప్పిన థర్డ్ బిట్ ఈ నుంచి వైజాగ్ దాకా మా మణిగారు తోలేస్తారు. చూడండి, రాజమండ్రి దాటిన తర్వాత వర్షం అయితే ఎక్కువైంది. ఇంకా ఇక్కడ నుంచి మనం మెల్లగా పోవాల్సి వస్తుంది.
నేను ఎక్కడ దిగాలో ఇంకా క్లారిటీ లేదు.
పొద్దు పొద్దున్నే మనకు అన్ని చెట్లు అయితే welcome చెప్తాయి, తెల్లారుతుంటుంది. అన్నవరం, తుని, నక్కపల్లి ఇవన్నీ అయితే మనకు తెల్లారినాక కనబడతాయి.
మంచిగా అనిపిస్తుంది.
చూడండి వర్షంలో driving ఎలా చేస్తున్నాం మా మణిగారు. ఇక్కడ driving చేస్తుంటే నేచర్ చూస్తుంటే బాగా అనిపిస్తుంది. ఓపెన్గా ఉంటుంది, పక్కన పొలాలు పచ్చగా కనబడుతుంది. ఇప్పుడే అన్నవరం బైపాస్లో అయితే ఉన్నాము. తర్వాత తుని, నక్కపల్లి టోల్గేట్ దగ్గర అయితే మళ్ళీ ఒక వాష్రూమ్ బ్రేక్ ఇస్తాడు మా మణిగారు. అది చూసుకొని వెళ్దాం. ఇది వచ్చి తుని బైపాస్. లెఫ్ట్ సైడ్ గుట్టలు చూడండి, వ్యూ బాగుంది. ఎంత బాగుందంటే.
భూమండల మదరగొట్టే పైలువాను మనవాడు.
హాయ్ ఫ్రెండ్స్, నక్కపల్లి టోల్గేట్ దగ్గర ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా వైజాగ్ వెళ్ళడానికి ఇంకా 2 అవర్స్ పడుతుంది.
చూడండి, ఇది Anakapalli outer ring road flyover. ఇది స్ట్రేట్ వెళ్తే కలకత్తా వెళ్ళిపోతుంది. ఈ ఫ్లైఓవర్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, బోర్డులను చూసుకుంటూ వెళ్ళాలి. కొంచెం మిస్ అయినామంటే మళ్ళీ అనకాపల్లి ఊర్లోకి కానీ లేకపోతే కలకత్తా హైవేకి కానీ వెళ్ళిపోతాము. మనమైతే ఇప్పుడు విశాఖపట్నం వెళ్ళాలి. ఇంతకుముందు ఈ ఫ్లైఓవర్ పెట్టినాము, అందరికీ కన్ఫ్యూజన్గా ఉంటుందని అన్నారు. మనం చూసుకుంటూ వెళ్దాం. ఇంతకుముందు అయితే అనకాపల్లిలో మన ఫాలోవర్స్ ఉన్నారని కామెంట్ చేశారు. ఇక్కడ అనకాపల్లి నుంచి అయితే వెళ్తున్నాము, ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే డైవర్షన్ అయినాము. ఈ నుంచి చక్కగా వెళ్ళిపోతే వైజాగ్ సిటీ వస్తుంది. ఫస్ట్ అయితే లంకలపాలెం, తర్వాత కూర్మన్నపాలెం, గాజువాక, ఎన్ఏడి, అక్కయ్యపాలెం, గురుద్వారా, మద్దెలపాలెం, MVP ఇలా వెళ్ళిపోతాం. డైలీ మన రూట్ ఇది. ఇదే ఎన్ఏడి జంక్షన్. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే సింహాచలం వెళ్తుంది. మనమైతే స్ట్రేట్ వెళ్తాము. స్ట్రేట్ వెళ్ళి అక్కడ నుంచి అక్కయ్యపాలెం, మద్దెలపాలెం, MVP junction. మా ఫాలోవర్స్ అయితే అందరు అడుగుతున్నారు పార్కింగ్ ఎక్కడని. పార్కింగ్ అయితే MVP colony beach రోడ్లో ఉంటుంది. ఇది డే బై డే ఎవరైనా కావాలంటే అక్కడ వచ్చి కలవచ్చు. ఫైనల్గా మన డెస్టినేషన్కి అయితే వచ్చినాము. టైం అయితే 8:30 అయింది. ఇక్కడ బస్ పార్కింగ్ చేసుకొని రెస్ట్ తీసుకుంటాము. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ అయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇదే మా పార్కింగ్. ఇంకా బస్సులు అయితే రాలేదు, వస్తాయి సాయంత్రానికి ఫుల్ నిండిపోతుంది, ఇక్కడ ఖాళీ దొరకదు.